హలో అందరికీ, ఇదైతే లాస్ట్ రోజు అనమాట పండగ. కనుమ రోజు బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ రోజుకైతే ఇంకా పండగ అయిపోయినట్టే కదండి. తొందరగా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది కదా. అట్లా అట్లా వెళ్ళిపోతున్నాయి రోజులు, ఎప్పుడు గడిచిపోతుందో అర్థమే అవ్వట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి రోజులు అయితే. సో బయట మొత్తం వాకిలంతా కడిగేసాము. ఎంత కడిగినా మేము నిన్న వేసిన ముగ్గు పోలేదండి. మొన్న వేసిన ముగ్గు నేను వేసింది అట్లానే ఉంది కలర్స్. అదే షాక్, అంటే కొంచెం జోక్ అనిపించింది. నేను నిన్నటిది లేదు అంటే నేను తడి మీద వేసినట్టున్నాను వాటర్ ఉన్నప్పుడు, అందుకే అవి పోవట్లేదు. ఈ రోజు అయితే ఎవరైనా రథం ముగ్గు వేస్తారు కదా, సో ఇంకా మేము కూడా రథం అయితే వేసేసాము. సో కలర్స్ వేసాక ఎంత అందంగా కనిపించిందో అసలు, చాలా క్యూట్గా ఉండింది ముగ్గు అయితే, మంచిగా అనిపించింది. నెమలి మీద ఇట్లా రథం లెక్క వేసామన్నమాట. సో మనం కలర్స్ కూడా వేసేదాన్ని బట్టే ముగ్గు అందం వస్తుంది. డల్ కలర్స్ వేస్తే అస్సలు రాదనమాట. కొంచెం బ్రైట్గా ఉంటేనే కలర్స్ బాగుంటాయి కదా. సో ఇక్కడైతే ఇంకా ఆ పట్టీలు ఇవి అక్క వేస్తుందన్నమాట. యాక్చువల్గా నేను ఎందుకు వీడియో తీసానంటే నాకు గుర్తుండదు, నాకు ఎప్పుడు వేసినా ఇది గుర్తుండదు అనమాట. ఇప్పుడు నేను కూడా వీడియో చూసినప్పుడు ఇట్లా నేర్చుకోవచ్చు అన్న ఫీలింగ్లో నేను తీసాను. అండ్ మీలో ఎవరికైనా రాకపోతే మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చాలా లుక్ ఉంటుందండి ఇట్లాంటి పట్టీలు వేసినప్పుడు. నాకు చాలా ఇష్టం నేర్చుకోవాలని, బట్ మనకు అంత రావట్లేదు. సో ఇక్కడైతే అవలీలగా వేసేస్తుంది ముగ్గులు, అసలు ఎంత బాగా వేస్తుంది. ఇప్పుడు 3D ముగ్గులు అని వేస్తుంది, అన్నీ మంచిగా వేస్తుంది. అసలు ఆ కళ మిస్ కాదనమాట. అక్క వేస్తే సూపర్గా వేస్తుంది ముగ్గులు. సో ఇంకా మాకు ప్లేస్ తక్కువ ఉండడం వల్ల మేము అడ్జస్ట్ అయ్యి ఇక్కడ వేయడం, కానీ ఇంకా పెద్దగా వేయమంటే సూపర్గా వేస్తుంది అసలు. అంత టాలెంట్ ఉంది. కానీ ఏం చేస్తాం, మా దగ్గర ఎక్కడైనా పోటీలు ఉన్నా బాగుండు, వెళ్ళే వాళ్ళం మేము, అక్క నేను. సో అక్క వేస్తే ఖచ్చితంగా మంచి ప్రైజ్ అయితే వస్తుంది అనమాట.
ఇంకొకటి ఏంటంటే మా లైన్ చివరిగా ఉంటామండి మేము.
సో సో వెళ్ళే దారిలో ఎవరైనా వెళ్తే చూడడానికి కూడా ఉండదన్నమాట. కొంచెం లోపలికి ఉంటే ఎవరు ఉంటారు, చూడ్డానికి కూడా ఉండదు. సో అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎవరు చూడట్లే కదా అన్న ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. బట్ మన ఇంటి ముందు మనం వేసుకోవాలి కాబట్టి తప్పదు, వేసుకోవాల్సిందే. సో ఈ ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నాకైతే భలే నచ్చేసింది. ఇంకా ముగ్గు వేసిన తర్వాత చాయ్లో కారపూస వేసుకొని తింటున్నాము. సో ఇది ఒక బ్రేక్ఫాస్ట్ అనమాట. పొద్దున్నే ఇది లేకపోతే ఇంకా నడవదు ఇంట్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసి సకినాలు చేద్దాం అనేసి ఇంకా పిండి అయితే కలుపుతున్నాము. సో కొన్నే అండి, ఎక్కువగా చేయలేదు. చెప్పాను కదా ఎక్కువగా చేసినా కూడా అవి ఉడవట్లేదు, అన్నీ పాడైపోతున్నాయి అన్నమాట. సో ఇంకా కలుపుకుంటూ కొంచెం ముచ్చట్లు అవన్నీ పెట్టుకుంటున్నాము. ఉప్పు కరెక్ట్ సరిపోయిందా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఉప్పు కరెక్ట్ ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఇంకా తినాలన్న ఫీలింగ్ ఉంటుంది. ఏదైనా మిస్ అయిందనుకోండి అవన్నీ వేస్ట్ అయిపోతాయి. ఎంత క్వాంటిటీ పెద్ద ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు కొంచెం మంచిగా మనం అది చూసుకోవాలి.
సో ఇక్కడైతే అంతా కలిపేస్తున్నాం. ఈ సకినాల పిండి ఏంటో అండి అసలు, ఎంత వాటర్ వేసినా అది గట్టిగానే అవుతుంది. చిన్నప్పటి నుండి చూస్తానా ఇది ఇట్లనే ఉంటుంది. చిన్నప్పుడైతే భలే ఆడుకునేదాన్ని ఆ పిండితోని, చిన్న చిన్న క్లే లాగా చేసి బొమ్మల్లాగా చేసి అట్లా చేసేవాళ్ళం. అసలు ఆ రోజులే వేరు ఉండే, భలే అనిపించేవి. అప్పట్లో అమ్మ ఇంకా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో 5 కిలోలు, 6 కిలోలు, 7 కిలోలు అట్లా చేసేది. బట్ ఇప్పుడు తినే వాళ్ళు తక్కువ అయిపోయారు కాబట్టి అట్లా ఉంది. మా కాన్వర్సేషన్ వినండి ఏం మాట్లాడుకున్నాము. తెలంగాణ సంక్రాంతి స్పెషల్ సకినాలు అంతేగా, సకినాలే కదా ఇవి?
కాదు అవి.
కాదక్క, ఇప్పుడు కారపూసకు మిషన్ వచ్చింది, గారెలకు మిషన్ వచ్చింది, ఈ సకినాలకు కూడా మిషన్ వస్తే ఏ పని ఏ బాధ ఉండదు కదా. డైరెక్ట్ ఆ కంచుడులోనే పోస్తే అయిపోతుంది.
నీకు తెలియని విషయం ఏంటంటే సకినాలకు కూడా మిషన్ వచ్చింది.
అవునా? అమ్మ ఒకటి కొంటే ఏందో ఈ బాధ అంతా తప్పుతుంది.
కాకపోతే చేతితో పోసిన దానికి మిషన్ కి తేడా ఏంటంటే మిషన్ తో చేసింది ఇది పొంగదు, గట్టిగా ఉంటది. మనం కొరికినప్పుడు అదేదో పల్లి పట్టి కొరికినట్టు ఉంటది.
కానీ అది అట్లా ఉంటుంది కావచ్చు, కొంచెం హోల్స్ హోల్స్ వాడి ఉంటుంది కాబట్టి అది అట్లా ఉంటుంది కావచ్చు.
ఇది అయితే కొంచెం మనం
అండ్ అన్నీ అంటే అన్నిటికీ ఇట్లా పసుపు గౌరమ్మని చేసి పెట్టారు. ఈ సకినాలకు మాత్రం ఎందుకు పెడతారు అంటే స్పెషల్ కాబట్టి, అంటే ఈ పండగ స్పెషల్ అనా?
పండగ స్పెషల్ అనే కాదు, దీనికి స్పెసిఫిక్ గా ఒక రీజన్ అంటే అయితే లేదు నాకు తెలిసినంత వరకు. పిండి వంటలు అసలు సంక్రాంతికి మనం అసలు ఏంటంటే ఫస్ట్ సకినాలతోనే స్టార్ట్ చేస్తారట.
ఎందుకే అమ్మా?
ఫస్ట్ స్టార్ట్ చేసే వంట కాబట్టి దీనికి ఫస్ట్ పోసిన పిండి వంటకి మధ్యలో గౌరమ్మను పెట్టడం అనేది ఒక ఆనవాయితీ అని నాకు ఎవరో చెప్పారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
కానీ మనం లాస్ట్ చేస్తున్నాం.
కాబట్టి మనం లాస్ట్, ఎందుకంటే సకినాలు తినడం చాలా తక్కువ అయిపోయింది.
ఒకప్పుడు సంక్రాంతికి ఫస్ట్ ఇవే చేసేటోళ్ళం, సకినాలే గుర్తొస్తాయి.
సకినాలు సంక్రాంతి అంటేనే, ఎందుకంటే ఇప్పుడు దసరాకి సకినాలతో పని చేస్తాం, ఒక సంక్రాంతికి మాత్రమే.
మళ్ళీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ పిండి కొంచెం డిఫరెంట్, దీన్ని నైటే నానబెట్టి చేస్తారు.
యా,
ప్లస్ ఇది కలిపిన కొద్దీ అది పిండి గట్టిగానే అవుతుంది, అది లూజ్ లూజ్ కాదు, గట్టిగానే అవుతుంది.
ఎన్ని వాటర్ పోసినా అది ఇంతే,
అంటే తడి పిండి కాబట్టి అట్లా అవుతుంది కావచ్చు.
ఎంతైనా పీల్చుకుంటుంది, మళ్ళీ గట్టిగా అవుతుంది. మళ్ళీ మనం సకినప్ప పోయాలని అంటే మళ్ళీ మనం వాటర్తో తడుపుకుంటూనే ఉండాలి దీన్ని.
అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మా అమ్మ పోసినవి అవి రెండే, ఇవన్నీ మా అక్కనే చేసింది. కానీ ఇప్పుడు ఎవరన్నా చూస్తే మా అమ్మనే ఇవన్నీ చేసింది అనుకుంటారు.
అట్లుంటది మా అమ్మతో, మామూలుగా ఉండదు, అస్సలు మామూలుగా ఉండదు మా అమ్మతో. ఏమ్మా?
ఇప్పుడే స్టార్ట్ చేసిన నేను.
ఆహా, ఇందాక ఏం చేసినావు?
అన్నం తిన్నా.
ఏం కర్రీతో తిన్నావు?
మటన్.
అది మటన్ గుమ్మేసి.
మటన్ బోటి
ఇవాళ బుధవారం ఫ్రెండ్స్, నేను తినను అనమాట. మల్లన్న దేవుడు కాబట్టి నేను తినను.
మల్లన్న. సో ఈ కనుమ కదా,
మంచిగా బోటి చికెన్
కానీ కాదక్క, మనం దసరా మంచిగా చేసుకుంటాంగా.
అంటే తెలంగాణకి పండుగ.
అదే స్పెషల్.
అసలు యాక్చువల్గా సంక్రాంతిని తెలంగాణలో ఎందుకు సెలబ్రేట్ చేసుకోరు అంటే అదొక పీడ పండుగ అని నమ్ముతారు. అది ఎందుకన్నది నాకు తెలియదు.
మళ్ళీ ఎటు వెళ్ళనివ్వరు, ఏ శుభకార్యాలు పెట్టరు, పెళ్ళిళ్ళు ఏవి ఉండవు, ఏది ఉండదు.
కొత్త బట్టలు వేసుకొని ఇవ్వరు, షాపింగ్స్ చేసుకొని ఇవ్వరు.
సంక్రాంతి అంటే అంతే ఇక పీడ పండుగ అంటారు.
ఏదో మహంకాళి అమ్మవారు 100 పుర్రెలను కోరుకుంటది ఆమె మెడల అట్లా, అందుకని 100 మంది ఖచ్చితంగా చచ్చిపోతారు అని ఒక స్టోరీ విన్నాం.
స్టోరీలు ఉన్నాయి.
అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ఇంత మంచి పండుగని పీడ పండుగని తెలంగాణలో ఎందుకంటారు కూడా తెలియదు.
కానీ వైజాగ్ అటు సైడ్ మాత్రం మస్తు జరుగుతుంది.
చాలా సూపర్ కోడి పందాలు అది అసలు అటు వేరు. అటు దసరా అంతా సెలబ్రేట్ చేసుకోరు అసలు, వాళ్ళకి బతుకమ్మ అంటేనే తెలియదు సరిగా.
అసలు బతుకమ్మ ఆడనే ఆడరు వాళ్ళు. కానీ మనమైతే ఓ పట్టు చీరలు అవన్నీ హడావిడి వేరు.
మనం ఉన్న శారీలల్లా the best sari, ఉన్న జ్యువెలరీలా the best jewellery పెట్టుకునేది దసరా.
దసరాకే. యాక్చువల్గా ఇంకొకటి ఏంటంటే అండి, మేము పెళ్ళిళ్ళకి కూడా అంత మంచిగా రెడీ కాము. దసరా అంటే మాకు ఇక ముందే 2 నెలల ముందే ఆ షాపింగ్లు అని ఆ హడావిడి స్టార్ట్ అయిపోతుంది అందరికీ.
మాకేంది తెలంగాణలో ఉన్న
తెలంగాణ వాళ్ళు 1 మంత్ సెప్టెంబర్ నుండే కదా అక్క, వినాయక చవితి నుండే స్టార్ట్ అవుతుంది షాపింగ్స్.
మొత్తం ఎగ్గేస్తానమ్మా చూడు ఇక్కడ నా ఇది కరెక్ట్, నువ్వు ఇటు జరిపిపోయి అదంతా గ్యాప్ అక్కడ నింపక ముందు ఇటు వస్తాను.
నువ్వు ఇంత
మా అమ్మ చేసిన సకినాల హోల్స్ తక్కువ ఉంటుంది, మా అక్క చేసింది కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇట్లా పెద్దగా.
అంటే కొంచెం రౌండ్గా రావాలి కదా, పెద్దగా కనబడాలి కదా.
అసలు యాక్చువల్గా ఒకప్పుడు అయితే పేర్లు రాసేటోళ్ళం, ఎస్ అని ఆర్ అని ఇట్లా లెటర్స్ రాసేటోళ్ళం.
మధ్యలో పోయమ్మా, లాస్ట్కు రాకు ఇప్పుడే.
ఒక పెద్దది అయ్యావక్క
ముందే పోయారు నాకు సన్న సన్నగా
ఏ పోనాడు
అక్క, ఒకటి పెద్దది పోయరా అదే.
అటు బాగా దగ్గరికి పోయరాదు కానీ.
ఏమైతుంది మధ్యలో పోయిపో, లాస్ట్కి పోద్దాం పింకి, ఇప్పుడే ఎక్స్పెరిమెంట్లు ఎందుకు, కొంచెం పని ఆగుతుంది అనవసరంగా. ఇంకా రీల్స్ చేయాలి ఇప్పుడు
<laughs>
అని నేను కాదు, నేను వీడియోగ్రాఫర్, మా చెల్లి కొరియోగ్రాఫర్ కమ్ యాక్టర్.
ఇప్పుడు యాక్చువల్గా ఒక సాంగ్ వచ్చింది కదండి, న్యూ సాంగ్, అంటే అన్నీ వస్తున్నాయి.
రాను బొంబాయికి.
<laughs> ఆ సాంగ్ మీద ఉన్నది ఇంట్రెస్ట్, మరి ఏమవుతుందో. మా అమ్మ చూసారా?
అసలు మన రీల్స్ ఎవరైనా చూస్తారా అని
ఎందుకు చూడరు?
ఏమో,
చాలా మంది ఇప్పుడు రీల్స్కే ఎక్కువ లైక్స్ వ్యూస్ వస్తున్నాయి.
అందరికీ చేస్తారు. ట్రెడిషనల్గా ఉన్న వాళ్ళకేమో చెయ్యరు, వెస్ట్రన్గా అసలు పాటకు డ్యాన్స్కు సంబంధం లేని వాళ్ళకి మాత్రం లైకులు చేస్తారు.
లైక్ అంతే అక్క, ఏదన్నా మంచిది పోస్ట్ చేస్తే దానికి రాదు, నెగిటివ్ ఉన్నదే.
అందుకే అందరు అట్లా తయారవుతున్నారేమో, మంచిని ఎక్కువ చేయట్లేదు, చెడుని ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తారు.
అట్లా ఉంటుంది. సరే ఇంకా మేము ఇవన్నీ చేసుకుంటాము, వ్లాగ్ కంటిన్యూ
మేము కాదు ఫ్రెండ్స్, మేము ఇద్దరమే. ఆ వదిన ఏమైందంటే వీడియో చూస్తా.
అంటే నేను కాలుస్తా, కాలుస్తే వ్లాగ్లో వస్తుంది కదండి, చూడండి.
ఏం కాలుస్తావే? కంచులా కంచులు కాలుస్తావా?
<laughs> బాయ్.
మేము చెప్పం బాయ్.
ఎందుకు వ్లాగ్ కంటిన్యూ చేస్తా. బాయ్, టాటా.
ఇంకా సరదా సరదాగా ముచ్చట్లు అలా పెట్టుకునే లోపే కంప్లీట్ అయిపోయే దగ్గరికి వచ్చేసాయండి. ఎక్కువగా ఉండదు. ఎంత పిండి క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నా సకినాలు కొన్నే అవుతాయి. తడి పిండితో పట్టిస్తాం కాబట్టి ఆ పిండి కొంచెమే అవుతుంది అనమాట. అప్పుడే మా అమ్మ స్టార్ట్ చేసింది అనమాట.
సో కొన్ని కొన్ని ఒక 10 ఏమో చేసి ఇంకా అమ్మ కాల్వడానికి అయితే వెళ్ళిపోయింది. మనకు గారెలు చేస్తాను కానీ నాకు సకినాలు మొత్తమే చేయరాదనమాట. నా పరిస్థితి ఎలా ఉంటుందో ముందు క్లిప్పింగ్లో చూడండి నేను ఏం చేశాను అనేసి. సో భలే అనిపించింది. ఎంత ట్రై చేసినా నాకు రాదు, రాదండి.
ఎన్ని చేసినా
యాక్చువల్గా చెప్పాలంటే 1 ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా మేము చేసుకుంటూ ఉంటాం కదా. ఇయర్లీ వన్స్ నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను, బట్ అది రాదనమాట. సో కరెక్ట్గా ఇంట్రెస్ట్ పెట్టనేమో అనిపించింది, పెడితే మంచిగానే వచ్చేదేమో. నా చేష్టలు చూడండి నేను ఏం చేశాను.
హలో, సకినప్ప చెయ్యి, అప్ప కాదు. ఏంటిది అది? అది ఏంటిది?
అలా చూపెట్టే మొత్తం.
గట్టిగా ఉందా? ఓ my God, ఇది ఏంటిది పింకీ?
ఏదైనా కాలుతుంది కదా అక్క, తినడంలో తప్పే ఉంది.
మరి కారపూసలాగా చేయడం ఎందుకే?
ఇది చెకోడి, చెకోడి
దాన్ని అప్పలాగా ఒత్తితే అయిపోద్ది కదా. చకోడి ఈ పిండితో చేయరు బేబీ.
అట్లా ఉంటుంది. నేను చేస్తా, అందుకే నేను చెయ్యను. నేను పోయి తింటా, ఇంకా ఏం చేస్తాను, మనకు రావు.
నువ్వు చేయండి బెటర్ అన్న ఫీలింగ్ నాకు వచ్చింది.
చూసారండి, అందుకే నేను దగ్గరికే రానన్నమాట. సో ఇంకా చెప్పినట్టుగానే తినడానికి వెళ్ళిపోయాను. So biryani with mutton curry, అది బిర్యానీ కొంచెం మిగిలిపోయి ఉంటే అది వేడి చేసుకొని తిన్నామన్నమాట. సో ఎక్కువగా క్వాంటిటీ చేసినా ఇంట్లో చక్కగా తినేటోళ్ళు ఎవ్వరం లేము. ఖచ్చితంగా అది నెక్స్ట్ డేకి అవుతుందని నాకు తెలుసు. ఇంకా మంచిగా 3 పూటలు తినేసామన్నమాట బిర్యానీ వచ్చేసి. ఇంక ఇక్కడ అమ్మ అయితే కాలుస్తుంది. ఈ కోతుల బాధే వచ్చిందండి, చాలా చాలా కోతులు ఉన్నాయి. వీటిని కొట్టడానికే మేము టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కానీ మంట ఉన్న దగ్గరికి కోతులు రావు, కానీ మన టెన్షన్ అంతే, అంత భయపడాల్సింది ఏమి ఉండదు. కానీ మనం ఇట్లా పొగ చూపించినాం అనుకోండి, ఆ పొగకైతే మొత్తమే రావన్నమాట. అప్పుడు అనిపించింది ఈ ట్రిక్ వాడాలి ఎప్పుడైనా అని అనిపించింది. సో ఇంకా కంపారిటివ్లీ అంటే ఇట్లాంటి అప్పాలు చేసినప్పుడు సకినాలు కొంచెం లేట్గా కాలుతాయి అనమాట, చాలా టైం పట్టేసింది. సో నెక్స్ట్ వచ్చేసి మా రియా పాప వచ్చింది. తను వెళ్ళి 4 డేస్ అవుతుందన్నమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా నాకు 2 రోజుల నుంచి చూడాలి చూడాలన్న ఫీలింగ్ ఎక్కువగా ఉండింది, వచ్చేసింది అనమాట. సో ఆడిపిస్తున్నాను. ఆ 4 రోజులకే అసలు మర్చిపోయింది ఫేస్లు, అసలు గుర్తు పెట్టుకోలేదన్నమాట.
ఇక చూడటు
నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా? తాగుతావా?
ఏం తింటాను?
నువ్వేం తింటున్నావు? ఏం తింటున్నావు?
మర్చిపోయింది.
నన్ను మర్చిపోయింది.
దగ్గర పెట్టారు అని అప్ప పడేటట్టు.
రియా, రియా, నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా? నీళ్ళు ఇయ్యే.
మీ డాడీ ఏడి? డాడీ తాగుతావా నీళ్ళు? లాల తాగుతావా?
తాగుతావా?
రియాన్ వాటర్, నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలా? అవి చూడు, అవి చూడు.
ఏంది నోట్లో పెట్టినావు?
అవేంటి?
వాటర్, వాటర్ అను. చాలు.
చాలా?
వాటర్ అను.
చాలా?
అటు తాగు, నాకెళ్ళేం చూస్తాను, వెతుకుంటే రావుగా.
చాలు. అగో.
చాలా?
ఇక సాల్ట్ ఉంచుడు.
చాలా? నీళ్ళు కావాలా?
అగో.
నీళ్ళు కావాలా? నీళ్ళు.
అగో.
వాటర్.
వాటర్
సర్వీస్, వాటర్ సర్వీస్ కావాలా? Water service, water service.
2 రోజులు కనబడిపోతేనే పిల్లలకు గుర్తుండం, ఇంకా 4 రోజులు వెళ్ళింది ఏం గుర్తుండం చెప్పండి. ఇంకా మంచిగా ఆడిపించాను, నాకైతే హ్యాపీగా అనిపించింది రియా రావడం వల్ల. ఇంకా కనుమ రోజు కూడా అయిపోయింది, సంక్రాంతి పండగ అయిపోయినట్టే. సో అందరూ ఇంకా ఎవరి ఊళ్ళకు వాళ్ళు వెళ్ళిపోవడం, హాలిడేస్ అన్నీ అయిపోతూ ఉంటాయి కదా. సో మీకు ఎలా జరిగిందో నాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి మీరు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా వీడియోస్ విషయానికి వచ్చేస్తే నెగ్లెక్ట్ అస్సలు చేయాలండి. ప్రతిరోజు డైలీ వీడియోస్ పెడతాను. సో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మంచి గ్రో ఉంటుంది ఛానల్కి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching. Bye guys.